అందరికీ నమస్కారం మీడియా మిత్రులకు జేసి మేడంకు అందరికి అధికారులకు కూడా ఇప్పటికీ ఎన్హెచ్ ఫోర్ ఫార్టీ ఇచ్చేసేది రెండున్నర సంవత్సరం కావస్తుంది దాదాపు ఇప్పటి వరకు మనకైతే న్యాయం చేయలేదు రెండు సంవత్సరాలు జేసీ మేడం కు తిరుగుతున్నాము దమ్లముడుగు ఆర్టీఓ ఆఫీస్ కు పోయినాము ఇక్కడ మన ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి అందరూ కలిసి తిరుగుతానే ఉన్నాము అయితే ఏ ఒక్కరు మాకు పట్టించుకోలేరు ఇప్పుడు న్యాయం చేస్తామని చెప్పినారు కానీ మాత్రము దానికి జవాబు ఇవ్వలేదు మొన్న కూడా సోమవారం పోయి వచ్చినాం జేసీ మేడం దగ్గరికి అయితే ఆమె ఇది అవార్డు కాపీ రెడీ అయిపోయింది ఏం చేయలేము అయితే ఇది చానా దారుణంగా మనకు రేట్లు ఫిక్స్ చేసినారు ఇది చానా అన్యాయం మనకు దీని కోసము మన కొత్తపల్లి సర్పంచ్ రెడ్డి అన్న దగ్గరికి వచ్చి మేము ఉన్నత పత్రము సమర్పించి మనకు కొన్ని అందరికి న్యాయం చేయాలని కోరుచున్నాము అందులో ఆయన ఆయన కూడా కొంచెము పెద్ద మంది చేసుకుని మనకు అందరి తరఫున మాట్లాడి మనకు న్యాయం చేద్దామని ఆశిస్తున్నాము అయితే నాది పంచాయతీ కొత్త కొత్తపల్లి పంచాయతీలో చాలా దారుణంగా రేట్లు పెట్టినారు నా మన ఇక్కడ డిమార్ట్ వాల్యుషన్ తీసుకోలేదు ఇంకొకటి సీనిది ఇంకొకటి అది ఎన్జిఓ బిట్లది అన్ని వాల్యుయేషన్ కలుపుకొని దాని యావరేజ్ తీసి మనకు న్యాయం చేయాల్సిన కోరుతున్నాము దాదాపు దగ్గర దగ్గరగా ఇక్కడ నూట డెబ్బై నూట అరవై మంది ఉన్నాము అందరము సర్వం వాళ్ళే కొంచెం కూడా భూములు మిగలలేదు కొంచెం మిగిలినా గానీ ఏదో ఒకటి మనకు లాభం వస్తుంది లేని ఉండొచ్చు కానీ ఇక్కడ ఏంటంటే మొత్తము సర్వం కోల్పోయినాము ఒక అడుగు కూడా మిగలలేదు చానా అప్పులు చేసి తీసుకునేది ఇప్పటిదాకా దానికి వడ్డీలు కట్టుకుంటున్నారు కొంతమంది కొంతమంది పిల్లల కోసం పెట్టుకున్నారు భూములు పిల్లల పిల్లలకు పిల్లల చదువు అయితే ఇదంతా సర్వం మనము నాశనం అయిపోయినాము మన పిల్లల భవిష్యత్తు అయింది అందుకని మీరు పెద్ద చేసుకొని మీడియా మిత్రులతో తరఫున మీకు అందరికి నమస్కారం చేస్తున్నాము మన తగిన న్యాయం చేయాల్సిన కూర్చున్నాము ఇక్కడ దాదాపు డిమార్ట్ సెంటర్ దగ్గర ఓపెన్ మార్కెట్ లో అయితే ముప్పై నుంచి నలభై లక్షల దాకా పోతుంది సెంటు వీళ్ళు వచ్చేసి రెండు అరవై ఏడు చెప్తారు రెండు లక్షల అరవై ఏడు వేలు ఇది చాలా ఘోరము అన్యాయము ఇట్లా ఇక్కడ జరిగితే చాలా మంది ఇంకా విషంతి సావాల్సింది దీనికి ఇంకా వేరే దారి లేదు ఏం దారుణంగా దారుణంగా పెట్టినారు మనకు రేట్లు పక్కన గోపారంగా అయితే రేట్లు ఎక్కువ పెట్టినారు ఇక్కడ పూర్తి డెవలప్మెంట్ ఏరియా మనది ఇది కానీ ఇక్కడ చానా దారుణంగా పెట్టినారు రేట్లు అది ఎందుకునో తెలియదు అందరికి అధికారులు తిరిగి తిరిగి రెండున్నర సంవత్సరాలు అయింది ఎవరు మనల్ని పట్టించుకోలేదు జేసి మేడం గారికి నమస్కరించి చిన్న వినపము మాకు ఒకటే డిమాండ్ మాకు మాకు డిమార్ట్ ఖచ్చితంగా యాడ్ చేయాలా అది మాత్రమే కొత్తపల్లె మామూలు ఊరు కాదు బాగా డెవలప్ అయిన ఊరు అనమాట డెవలప్మెంట్ ఏరియా ఇది మీరు అందరి ఊర్లకు పెట్టినట్టు రెండు లక్షల అరవై వేలు రెండు లక్షల డెబ్బై వేలు పెడితే ఇది మాకు కుదరదు ప్రైవేట్ వ్యాలూ చూడండి ముప్పై లక్షలు నలభై లక్షలు ఉంది అనమాట ఆ బిట్ల కోసం అప్పులు చేసి ఇప్పుడు దాకా వడ్డీలు కట్టేటోళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు దీంట్లో ఒక ఇరవై సార్లు పోయినా గణేష్ కుమార్ గారికి జేసీ మేడం గారికి ఇరవై సార్లు పోయి అర్జీలు ఇచ్చినా కానీ అర్జీలకి ఎటువంటి వాల్యూ లేదనమాట మాకు న్యాయం చేయవలసిందే కోరుతున్నాము ఎట్టాటి పరిస్థితుల్లో మాకు డి విలువ మట్టు ఖచ్చితంగా యాడ్ చేయాల్సిందే ఎన్జిఓ బిట్లు ఉన్నాయి శ్రీని పాల్ ఫ్యాక్టరీ పాల్ ఫ్యాక్టరీ ఉంది యాడ్ చేయాల్సిందే ఎటాటి పరిస్థితుల్లో ఇది డిమాండ్ డిమాండ్ అనుకోండి లేకపోతే రిక్వెస్ట్ అనుకోండి గతంలో జైసీ మేడం గారు ఇదే ప్లేస్కి రావడం జరిగింది అక్కడ కూడా ఆమె మేడం గారికి వీళ్ళందరూ బాధితులంతా వచ్చి వినియోగించుకోవడం జరిగింది జేసీ మేడం గారు కూడా సానుకూలంగా స్పందించి మీకు న్యాయం చేస్తారు అని చెప్పింది కావున ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళ వీళ్ళ యొక్క కోరిక ఏమంటే ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు మంచి వాల్యూ ఉన్నటువంటి ఈ కొత్తపల్ల గ్రామ పంచాయతీలో ఎక్కడ చూసినా ఏ ఏరియాలకు వెళ్ళినా కనీసం ఐదు ఆరు లక్షల నుండి ముప్పై లక్షల వరకు ఉంది సెంటు వీళ్ళు బాధపడేది ఏమంటే కొంత పది కొంత బాధపడే వాళ్ళు కాదు ఎప్పుడో బీవరికంలో కొన్నటువంటి ఫ్లాట్లు ఇప్పుడు సర్వము పోతాంటే అంటే చాలా బాధపడుతున్నారు కావున గౌరవ జాయింట్ కలెక్టర్ మేడం గారు అలాగే గౌరవనీయులు కలెక్టర్ వరీలు మన పెద్దలు శాసనసభ్యులు గౌరవనీయులు నందాల వర్ధరాజు రెడ్డి గారు కూడా దీనికి వీళ్ళందరూ కూడా ఆయన కాడికి వెళ్ళిపోవాలని చూశారు ఆయన కలవలేకపోయారు ఆయన కూడా కలుస్తారు ఇది దీనికి ఎంత ముఖ్యమంతా గౌరవ జాయింట్ కలెక్టర్ నేరం గారు దీని గురించి కొద్దిగా ఆలోచన చేసి ఇక్కడ ఉన్నటువంటి వారందరూ చాలా బీదంలు ఎప్పుడూ కొన్నటువంటి ఆ వెంచర్లలో ఫ్లాట్లు కొన్నటువంటి వారు వారికి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము ఎందుకంటే ఈ మధ్యలోనే నిన్న ఈ రోజు పేపర్లో కూడా అన్ని పంచాయతీలకు అన్ని సార్లు డబ్బులు అవార్డులు అవార్డులు అయిపోయాయి కాకపోతే కొంత పిల్లల పంచాయతీ కొద్దిగా పెండింగ్ లో పెట్టారని చెప్పి ఇప్పుడు ఈ పేపర్లో వచ్చింది దాన్ని పునఃపరిశీలించవలసిందిగా గౌరవ జాయింట్ కలెక్టర్ మేడం గారిని కలెక్టర్ను వీళ్ళ తరఫున నేను ఒక సర్పంచ్ గా నేను కోరుకుంటున్నాను ఎందుకంటే మా పంచాయతీలో బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి పంచాయతీ చాలా విలువైనటువంటిది ఇక్కడ కూడా హైవే ఇక్కడ రోడ్డు కూడా బీమార్ట్ దగ్గర కూడా కొంత ప్లేస్ పోతుంది ఇక్కడ అయితే దాదాపు ముప్పై నుంచి నలభై లక్షల వరకు ఉంది ఒకొక సింటు కావున కొన్ని బేజ్ చేసి డిమార్ట్ అయితేనేమి శ్రీనిధి అయితేనేమి వెంచర్లలో ఫ్లాట్లలో చేసినటువంటి రిజిస్ట్రేషన్ అయితేనేమి అవన్నీ పరిగణనలోకి తీసుకొని కొద్దిగా వీళ్ళకి రేట్లు పెంచితే బాగుంటదని చెప్పి నేను మేడం రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ కొత్తపల్ల పంచాయతీ గోపవరం పంచాయతీ గోపవరం పంచాయతీలో రేట్లు పెంచారని చెప్పి ఒక అభియోగం ఉంది అక్కడ పెంచి ఇక్కడ పెంచలేదు అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం గౌరవనీయులు జాయింట్ కలెక్టర్ గారు వీరిందరూ శ్రద్ధ తీసుకొని ఈ వెంచు వీళ్ళు ఉన్నటువంటి బాధితులకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను త్వరలోనే మేడం కూడా మేము అందరం పోయి మళ్ళీ అక్కడ కలుస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి నా కోసం నేను నమ్మకంగా వచ్చినటువంటి వారికి అందరూ కూడా నా శక్తివంచం లేకుండా కృషి చేసి న్యాయం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ చేస్తున్నాను